Kadapa చరిత్రలో ఎప్పుడు ఎరగని విధంగా ఒక దుష్ట సంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ ఈరోజు చేసింది. ఎందుకంటే ఎవరికైనా కూడా ఒక పార్టీలను గౌరవించాల్సిన అవసరం ఉంది. అందులో మహానాయకుడు, ప్రజల చేత గొప్పగా కీర్తించబడుతున్న శ్రీ వైఎస్ఆర్ విగ్రహాల కన్నిదాళ్లకు పచ్చతోరణాలు కట్టే సంప్రదాయాన్ని, ఒక దుష్ట సంప్రదాయాన్ని వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు తెరలేపడం జరిగింది. సో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా చాలా బాధపడి మేమందరం కూడా సో దానికి ఒక అల్టిమేటం ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి. సో ఆ అధికారులు తర్వాత ఆ పార్టీ వాళ్ళు కూడా స్పందించి వాళ్ళు తీయడం జరిగింది. సో దాన్ని ఆ పాపం కడగడం కోసం మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసే కార్యక్రమం చేయడం జరిగిందన్నమాట.
ఈరోజు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేరు పొంది ప్రజల గుండెల్లో ఆయన సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకొని పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తిని మరి ఈరోజు పచ్చ తోరణాలతో మరి ఈరోజు అలంకరించడము, మరి అదేవిధంగా ఒక రాజశేఖర రెడ్డి గారినే కాకుండా జాతీయ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే ఏమి, మహాత్మా గాంధీ గారు అయితే ఏమి, మరి అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు అయితే ఏమి, అన్నమాచార్యులు అయితే ఏమి, మరి ఈ రకంగా అనేక మంది స్వాతంత్ర సమరయోధులు కూడా ఉన్నారు. అలాంటి నాయకుల్ని కూడా వదలకోకుండా, వాళ్ళ విగ్రహాలు కూడా కనిపించుకోకుండా మరి పచ్చ తోరణాలు మరి కట్టే దుస్సంస్కృతి మరి ఈరోజు కడప నగరంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెరల తెరపైకి తీసుకురావడం జరిగింది.